హాయ్ అండి. బాగా క్లీన్ చేసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కోసుకున్నటువంటి బోటి బాగా క్లీన్ చేసుకోవాలి. హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు సండే కదా, సండే స్పెషల్ కోసం బోటి గోంగూర అండ్ ఎముకలు షేర్వా చేద్దాం అనుకుంటున్నానండి. దాని తయారీ విధానం చూద్దాం. నా స్టైల్లో, ఆంధ్ర స్టైల్లో బోటి గోంగూర ఎలా వండుతానో చూపిస్తాను. బోటిని బాగా క్లీన్ చేసుకోవాలండి. ఫస్ట్ బాగా అంటే బాగా క్లీన్ చేసుకొని పెట్టుకొని దాన్ని మూకుట్లో తీసుకొని బాగా ఉడికిస్తున్నాను. పక్కనేమో ఎముకల షేర్వా పెట్టాను, మొత్తం కలిపి పెట్టి. అటువైపు అయితే మూగుట్లో అయితే బోటీని బాగా ఉడికిస్తున్నానండి. బాగా అంటే బాగా ఉడికించుకోవాలి నీట్గా, చాలా అంటే చాలా వాటర్ అంతా తగ్గే వరకు బాగా నీట్గా ఉడికించుకోవాలి. ఏమాత్రం జాగ్రత్తగా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇది ఎముకల షేర్వా ఈ పక్కన పెట్టి వండుతున్నానండి. మంచిగా అంటే మంచిగా బాగా మగ్గిస్తే చక్కగా బాగుంటుంది అనమాట, టేస్ట్ కూడా వస్తుంది. ఎముకల షేర్వా ఇది. బోటీని బాగా క్లీన్ చేసుకొని ఉడికిస్తున్నాను. ఉడికించుకున్న తర్వాత చాలా అంటే చాలా టైం పడుతుంది అనమాట ఉడికించడానికి. ఒక వన్ అవర్ అన్న మ్యాక్సిమం ఉడికించుకోవాలి బోటీని. ఎంత మంచిగా ఉడికించుకుంటే దాని టేస్ట్ అంతా అంత బాగుంటుంది అనమాట. ఎముకల షేర్వా అన్నీ మంచిగా సరిపోయినా లేదని టేస్ట్ చూస్తున్నాను అనమాట. మా స్టైల్లో మేము అలాగే చేతిలో వేసుకొని గరిటతో టేస్ట్ చూస్తామండి, మీరేమనుకోవద్దు. ఇంట్లో అలాగే వండుకుంటాం కదండి ఆడవాళ్ళం, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదని చూసుకుంటున్నాను అనమాట. యూట్యూబ్ వీడియో చేయాలంటే చాలా కష్టం అని చెప్తున్నాను అనమాట. ఈ వీడియో కోసం అన్ని అరేంజ్మెంట్స్ చేసుకోవాలి, వంట చేయాలి అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అక్కడ చాలా అంటే చాలా కష్టం. ఆ తర్వాత అన్నీ ఉన్నాయా లేదా, అంత కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చూస్తున్నాను. ఎముకల షేర్వా చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. దాన్ని పక్కన పెట్టేసి తర్వాత రైస్ పెట్టాను. ఇప్పుడు బో బోటి ఎంతవరకు ఉడికిందని చూస్తున్నాను అనమాట. ఉడికిన తర్వాత బోటి గోంగూర అసలు ఎంత అంటే అంత టేస్టీగా ఉండదు, చక్కగా వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మా ఆంధ్రాలో బాగా అంటే బాగా చేస్తారు బోటి గోంగూర, హోటల్ స్టైల్లో ఉంటుందన్నమాట. నాకైతే చాలా ఇష్టం. మంచిగా ప్రోటీన్ ఉంటుంది అందులో, ఫ్యాట్ ఉంటుంది. అందుకని చెప్పేసి బోటి గోంగూర అంటే నాకు చాలా ఇష్టం. షేర్వా అయిపోయింది. తర్వాత రైస్ పెట్టాను అటు పక్కన, పిల్లలకి త్వర త్వరగా వంట చేసి పెడదామని చెప్పేసి. ఇది బోటి గో ఇది బోటి ఇంకా ఉడుకుతూనే ఉంది. ఉడికిన తర్వాత ఇట్లా గిన్నెలోకి తీసుకున్నాను. గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు మసాలా.
చూపించిన విధంగా ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆల్ గరం మసాలా దినుసులు పేస్ట్ వేసి మగ్గించానండి. తర్వాత ఇట్లా బోటి వేసేసి ఉప్పు కారం మంచిగా వేసి మొత్తం బాగంటే బాగా మంచిగా దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. మంచిగా అంటే మంచిగా, ఎంత బాగా అంటే అంత బాగుంటుంది టేస్ట్, మనం వండే విధానాన్ని బట్టి. మా ఆంధ్ర స్టైల్లో ఇలా చేస్తారనమాట. మొత్తం ఉడికిందండి. ఉడికిన తర్వాత ఇట్లాగా గోంగూర ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను. గోంగూర పెట్టేయాలి. గోంగూర కలిపి పెట్టేసేసి మొత్తం మంచిగా పైన పైన మొత్తం మొత్తం కూరంతా కలిసేటట్టుగా గోంగూర తిప్పాలండి. కొంచెం తక్కువ ఉన్నా పులుపు సరిపోతే కూడా టేస్ట్ బాగోదు. దానికి సరిపడా బోటికి సరిపడా గోంగూర తెచ్చుకొని పెట్టుకోవాలన్నమాట. అప్పుడే దాని టేస్ట్ మనకు తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. టూ డేస్ ఉంటుంది చక్కగా కూర, చాలా బాగుంటుంది. మంచిగా బోటి గో బోటి గోంగూర కర్రీలో చక్కగా ఐరన్ దొరుకుతుంది, ఫ్యాట్ దొరుకుతుంది, ప్రోటీన్ దొరుకుతుంది. నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి.
గోంగూర కూర రెడీ అండి. ఒకసారి మీకు తిని చూపిస్తాను.
ఇంకా హ్యాపీగా తిన్నాను అనమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టం. వేడివేడిగా వేసేసుకొని ఫస్ట్ తిన్నాను అనమాట. నాకు చాలా ఇష్టం బోటి గోంగూర, అందుకని చెప్పేసేసి వేసుకొని తిన్నాను అనమాట. నాకైతే నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.